ఈ భూమిని నమ్ముకుంటే ఈ భూమి మంచిదే, ఈ తల్లి గొప్పది, మనల్ని కన్నది, మనం ఇళ్ళకే పోతాం.
ఉమ్, ఉమ్. అవు
కానీ మన తల్లి ఈ భూమిని ఇచ్చింది కదా, ఈ భూమితోటి కదా వ్యవసాయం చేయాలి.
అవు.
ఆ భూమిలో వ్యవసాయం చేయాలంటే నీళ్లు కావాలి, కరెంటు కావాలి, పెట్టుబడి కావాలి, ఈ భూమి మట్టి మంచిదై ఉండాలి, టైం మీద మందు కొట్ట కావాలి.
ఈ పంట పెడితే ఏమవుతుంది? నీళ్ళు కావాలి, అన్నీ కావాలి. ఉమ్, ఉమ్,
ఇది మనతోటే ఉంటుంది కదా ఈ భూమి.
అవు.
మరి దీన్ని మనం దీంతో యుద్ధం చేస్తే, దీంతో వ్యవసాయం చేస్తే, దీన్ని అర్థం చేసుకొని దీనిలో మంచి మొక్కలు నాటి పంట పండిస్తే బోల్డంత పంట పండుతుంది కదా.
ఉమ్, ఉమ్. నిరుడు సారు అల్లంకు బాగా ధర ఉన్నదట అని ఏం చేశారు, అందరు అల్లాలు పెట్టారు. ఆనలు పడి మొత్తం పోయి లక్షలు పెట్టారు. ఇప్పుడు ఆ ఇచ్చిన పైసలు కూడా వచ్చేది ముష్కిల్ ఉంది.
బా
పెట్టుబడి ఎక్కువ అయిపోయింది, ఇచ్చిన పైసలు కూడా వచ్చేటట్టు.
ఏం నరేష్, బాగున్నారా?
జై భీమ్, జై భీమ్ చెప్పండి. కాబట్టి మన వాళ్ళందరికీ చెప్పాలా, పిల్లలకి ముఖ్యంగా.
ఉమ్.
ఇప్పుడు నీకు చెట్టు పెద్దగా అయ్యేదాకా నువ్వు మేక తినకుండా, బర్రె తినకుండా, గొడ్డు తినకుండా చుట్టూ కంచేసి ఇంత పెద్దగా అయ్యేదాకా దానికి అందకుండా అయ్యేదాకా లేపుతావు ఆ చెట్టును, తడక పెడతావు కదా.
అవును అవును.
అట్లే ఈ పిల్లలకు కూడా పదో తరగతి, టెన్త్, ఇంటరు, డిగ్రీ అయ్యేదాకా ఎవ్వలకు అందకుండా మనమే దడిపెట్టి పైకి పెంచాలి.
ఉమ్, ఉమ్, ఉమ్. చేస్తాను.
అట్లా పోయేసరికి వీళ్ళు పదో తరగతిలో ఆగుడు, ఇంటర్మీడియట్లో ఆగుడు, డిగ్రీలో ఆగుడు, చెడు దోస్తాన్లు, మందు, ఫ్రెండ్స్, సినిమాలు, టీవీలో ఈయన మేసేస్తున్నాయి చెట్లను, మన చెట్లను.
ఉమ్, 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 ఉమ్. ఆ,
ఏవి పంటకు పనికి వస్తలేవు.
ఈ పనికి రాకొచ్చింది.
మళ్ళీ మా దగ్గరికి వచ్చి అన్న నాకు చదువు సరిగ్గా అంటలేదన్నా, నాకు మతికుంటలేదన్నా, నేనేం చేయను, నేను పోను, పని చేస్తా, మా అయ్యకు సాయం చేస్తా, మా అవ్వతోటి ఉంటా, ఇట్లా చెప్తారు.
ఉమ్, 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 ఉమ్.
అవ్వతోటి అయ్యతోటి ఏమున్నది, ఇదే పుట్టి ఇదే పెరిగి, ఇవే బండలు అవే రాళ్ళు.
బాబా. ఉమ్.
మనం విడిచిపోవాలి కదా.
అవు.
విడిచిపోవాలంటే అమ్మా నాన్నను బంధు పెట్టుకొని పొమ్మంటలేం, తెంపుకొని పొమ్మంటలేం.
ఏం చేసేదైతే చేయాలి కదా సార్.
గొప్ప జీవితం కావాలంటే త్యాగం చేయాలి కదా.
ఆ, చేయాలి. ఆయాసపడితేనే సుఖం దొరుకుతుంది, ఆయాసపడంది ఎట్లా దొరుకుతుంది?
ఈ మెదడు భూమి లాంటిది మెదడు.
మస్తు తిప్పలు పడాలి. ఉమ్, ఉమ్,
ఇందులో ఏ మొక్కలు పెడితే అవే పెరుగుతాయి, ఏం పెట్టకపోతే పిచ్చి మొక్కలు పెరుగుతాయి.
ఉమ్, ఉమ్.
పిచ్చి మొక్కలే పెరుగుతున్నాయి ఇప్పుడు మొత్తం. మన వాళ్ళ మన పిల్లల మెదళ్ళలో అన్ని పిచ్చి మొక్కలే మెలుస్తున్నాయి.
అవు, అవు. ఉమ్.
అది బంద్ చేయే పెద్ద మనిషి. అలా పొద్దంతా మీద రెండు వందలు దక్కాయి.
దక్కుతుంది.
వయసు ఏమో అరవై ఏళ్ళకు ఉన్నాడు, సైకిల్ మీద పోతున్నాడు.
ఉమ్, ఉమ్,
అదే ఈ వయసు పిల్లలు కనుక ఒక పనిని పర్ఫెక్ట్గా నేర్చుకొని, అది బైక్ రిపేరింగా, టీవీ రిపేరింగా, సెల్ ఫోన్ రిపేరింగా, ఏదైనా ఒక పని బాగా నేర్చుకుంటే పని చేస్తే బోల్డన్ని డబ్బులు వస్తున్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్. నేర్చుకుంటే మంచిగా పని. ఏదన్నా తెరవాలి సార్, జేసీబీనే నడుస్తుంది కానీ.
అందుకే ఇప్పుడు మన జాతి వెనుకబడడానికి కారణము మొదట అయ్యగారులు,
ఉమ్. ఆ.
ఆ తర్వాత రాజులు మనకేం లేకుండా బానిసలను చేసింది, తర్వాత వ్యాపారులు దోసుకున్నారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఆ పనులు మూడు పనులు చేయాల్సింది మనమే కదా.
అవును.
ఒకవైపు తెలివి తెచ్చుకోవాలా, ఇంకోవైపు పనిని బాగా నేర్చుకొని డబ్బులు సంపాదించాలి, ఇంకోవైపు అందరం సమైక్యంగా ఉండి గౌరవం తెచ్చుకోవాలి.
ఉమ్. ఉమ్.
ఇవి లేక బతుకుతున్నాం మనం.
లేకనే మరి ఎంత పడిపోతుంది.
సంతోషం అంటే ఏమనుకుంటున్నామంటే ఈ పొద్దు వంద రూపాయలు ఉంటే ఏమన్నా కడుపు నిండా తాగినామా, ఇంత తెచ్చుకొని తిన్నామా, వండినామా, అయిపోయింది.
ఉమ్.
ఇది జీవితం. ఇంకెన్ని సంవత్సరాలు ఇట్లనే ఉండాలి? ఎక్కడో ఒక చోట అయితే అందరం కూర్చొని మాట్లాడుకోవాలి కదా. అరే అసలు ఎక్కడ పొరపాటు జరుగుతుంది, అల్లం వేసినాం పోయినేడు మంచిగా పైసలు వచ్చినాయని అందరం అల్లం వేసినాం అప్పు తెచ్చి, అది వర్షానికి పోయింది.
ఉమ్.
మరి ఇప్పుడు ఏ పంట వేస్తే వర్షానికి పోకుండా ఉంటుంది? ఈ పంట మాత్రమే.
అవు.
ఎడారిలో అయినా పంట పండిస్తుంది, ఇది వర్షం కొడుతున్నా పంట పండిస్తుంది. ఇంట్లో ఉండి మొన్న లాక్డౌన్ లాక్డౌన్ అని అందరు కంప్యూటర్లలో కూడా పనిచేసారు కదా ఇంట్లో ఉండి.
అవు, చేశారు సార్.
మరి బయటికి పోయి పని చేయడం బంద్ అయినా ఇది ఆగిందా?
ఆగలేదు, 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 ఆగలేదు.
ఈ పని ఆగదు. కాబట్టి మన వాళ్ళకి ఇప్పటికి ఒకవేళ ఈ పిల్లలు, నేను వీళ్ళని ఏమనట్లేదు, మంచి పిల్లలు, ఒకవేళ ఈ పిల్లలు మీ చేతికి అందకపోయినా ఇప్పుడు పదవ తరగతి లోపల చదివే పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళని గట్టిగా పట్టుకోవాలి.
ఉమ్. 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 ఉమ్.
గట్టిగా అంటే మొండికే పట్టుకోవడం కాదు.
ఉమ్. అవు, అవు.
అరే మీరు ఇగో ఆ అన్న సిగరెట్ తాగుతున్నాడు, నువ్వు తాగొద్దు.
ఆ.
ఈ అన్న నోట్లో వేసుకున్నాడు ఏదో రంది కొద్ది, నువ్వు వేసుకోవద్దు.
ఉమ్.
ఇగో ఈ అమ్మ కోపం మీద బూతులు తిడుతుంది, ఈ తిట్లు నువ్వు అలవాటు చేసుకోవద్దు.
ఉమ్. ఉమ్.
ఇగో ఆ అన్న ఎప్పుడైనా బీరు తాగుతున్నాడు, ఇది నీకొద్దు అని అందరం కలిసి ఈ ఊర్లో ఉన్నటువంటి పదో తరగతి చదివే లోపల పిల్లల్ని అందరం కాపాడుకోగలుగుతూ ఒక కట్టు మీదకి వచ్చి కాపాడితే ఐదేళ్లలో, రెండేళ్లలో ఇంటర్మీడియట్ పన్నెండు అయిపోద్ది, మూడేళ్లలో డిగ్రీ అయిపోద్ది, ఐదేళ్లలో వాడు ఒక పెద్ద ఆఫీసర్ అయ్యి వస్తాడు.
ఉమ్. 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 ఉమ్.
నీకు నెల నెల పంటే కదా, వానికి డ్రైవర్గా పోతాడు ఇతను, అసిస్టెంట్గా పోతాడు ఇతను, సెక్రటరీగా పోతాడు ఇతను.
అవు, అవు. ఉమ్.
నలుగురికి ఐదుగురికి బతుకు తెరువు వస్తుంది ఒక్కొక్క ఒక్కరిని బాగు చేసుకుంటే. అవునా కాదా?
అవును సార్.
కాబట్టి మనము ఇక్కడ ఇప్పుడు ఇల్లు ఇట్లే ఉంటాయి. నేను ఇంకా మళ్ళీ పదేళ్ళకి వచ్చినా ఇల్లు ఇట్లనే ఉంటాయి.
ఆ, ఇట్లే ఉంటుంది సార్.
అదే ఇక్కడ నుంచి పిల్లలు చదువులో పైకెళ్ళో, ఉద్యోగంలో పైకెళ్ళో, తెలివిలో పైకి వెళ్తే ఇది మార్పు వస్తుంది, ఈ రాజ్యం మారిద్ది.
ఉమ్. ఉమ్. మార్పు వస్తుంది. ఉమ్.
లేకపోతే ఇట్లే ఉంటాం కదా.
ఉమ్.
మా ఊరు చాలా చిన్న పల్లె, అందరూ వ్యవసాయం చేయడంకే వెళ్తారు, కూలికి వెళ్తారు, పొలంకి వెళ్తారు.
ఆ. ఉమ్. ఉమ్.
ఈ పొద్దు ఒక పదేళ్ల నుంచి చదువు వైపు వెళ్ళిండు.
ఆ.
ఒక ఆయన బ్యాంకులో ఉద్యోగం సంపాదించిండు, పోతరవేన శ్రీనివాస్ అని.
ఉమ్. ఉమ్.
ఇంగ్లీష్ బాగా నేర్చుకున్నాడు.
ఉమ్.
అలా తమ్ముడిని గుంజిండు.
ఉమ్.
ఆయన చూసి పక్కపండి ఇంకొక గొల్ల రాజు అని ఆయన మెడికల్ వెళ్ళిండు.
ఉమ్.
ఇంకొక ఆయన ఆర్మీలో ఉద్యోగం కొట్టిండు.
ఆ.
ఇంకొక ఆయన రాజు అని ఎస్ఐ జాబ్ కొట్టి.
బంద్ ఉందా?
ఇలాంటి ఆకులు తీసుకొని నా చేతిలో పెట్టు, తయారు చేసి ఇచ్చేస్తా.
నీ చేతిలో ఉన్న కాయ నీ చేతిలో పెట్టి ఇట్లా అనేది.
ఇదే కాయని ఓ త్రే ఓ ప్లాస్టిక్ పెన్ను ఇలా పట్టుకొని జాగ్రత్తగా మీరు కూడా చేయొచ్చు. ఇలా అని ఇలా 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 అంటే అది వంగినట్టుగా సాగినట్టుగా రబ్బర్ లాగా అనిపిస్తుంది. అంతే, ఇట్లా అంటే అయిపోయా. ఇదే తువాల్ అని ఇట్లా అని ఇట్లా పట్టుకో అంటాడు. పట్టుకోపోయిను ఆమ్ క్రీమ్ గ్రీమ్ టప్ ఇట్లా కొట్టు అంటాడు. కొట్టడే ఇట్లా ఇది వెళ్తాడు. అరే అమ్మ ఏం వెళ్ళిందిరా భయ్, ఆకుతోటే పైసా వేసిండు, మట్టితోటే తాయెత్తి చేసిండు, దీంతో ఇది చేసిండు, దాంతో అది చేసిండు, ఇది మామూలు కాడు అని చెప్పి దండం పెడతాడు. ఇది మామూలు కాదు, ఇట్లా ఇట్లా నించో, దీన్ని పట్టుకో, ఒక కొత్త గుడిపేటలో నిమ్మకాయ పెట్టి, తాయెత్తు పెట్టి, దీన్ని పెట్టి, కొబ్బరికాయలు పెట్టి, దీని ఇంట్లో కడితే నీ కష్టాలు పోయి, కన్నీళ్ళు పోయి, మీ కొడుకు నౌకరు వస్తుంది, నీ రోగం తక్కువైపోతుంది, నీ భార్య జబ్బు తక్కువైపోతుంది, మొత్తం నువ్వు వేసిన పంట బాగా పైకొచ్చి పండుతుంది అని చెప్పగానే అరే ఆకుతోటి చేసిండు, ఇది ఎక్కడి నుంచో వచ్చిండు అని చెప్పి దానికి వంద యాభై ఇచ్చి నేను తీసుకొని పోతాడు. నిజంగా సైన్స్ ప్రకారంగా
మా ఎదురుగా గుమిగూడినటువంటి ప్రజలకు రకరకాల చారువాకుల మాటలు, లోకాయతుల మాటలు, బుద్ధుడి బోధనలు, మహనీయులు చూపించిన మార్గాల గురించి పిల్లలకు వివరిస్తూ ఆ తర్వాత ర్యాలీ చేయడం మొదలుపెట్టాము.
మూఢనమ్మకాలనే నమ్మొద్దు, బాబాలను స్వామీజీలనే నమ్మొద్దు, బాబాలను స్వామీజీలను నమ్మొద్దు, మాంత్రికులను భూత వైద్యులను నమ్మొద్దు, మంత్రాలని తంత్రాలనే నమ్మొద్దు, మూఢనమ్మకాలనే నమ్మొద్దు, మూఢనమ్మకాలనే.
ఒక రైతు
పలగొట్టుడు అవరాను డాడీకే వార్నింగ్ ఇస్తానుగా.
మమ్మల్ని చారువాకులు అంటారు, లోకాయుతులు అంటారు, ఆ తర్వాత బౌద్ధులు అంటారు, ఇప్పుడైతే ప్రచారకులు అంటారు. పూర్వ రోజుల్లో మంచి మాటలు చెప్పుకుంటూ వీధి వీధిన ప్రచారం చేసుకుంటూ చారువాకులు వెళ్ళేవాళ్ళు. ఆ తర్వాత ఈ లోకం యొక్క హితాన్ని కోరుతూ లోకాయుతులు కూడా వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతూ సమాజంలో కొన్ని మాటలు చెప్పుకుంటూ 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 వెళ్ళిపోయేవాళ్ళు. ఆ తర్వాత బుద్ధులు, ఆ తర్వాత ఇప్పుడు మాలాంటి వాళ్ళము. అయితే మేము మా జీవితాలు మేము బతుకుతూ మా కుటుంబాలను మేము సరిగ్గా చూసుకుంటూ కొంత సమయాన్ని అలా వెళ్తూ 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 చెప్తూ ఉంటాము. అందులో భాగంగా నేను మీకు ఈరోజు ఈ పొద్దు ఒక మంచి నలుగురికి చెప్పాలని ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుతున్నాను. ఎవరో కలెక్టర్ అయినంటే ఆకాశంలో ఉట్టిరాడు వెయ్యాలని లేదు. ఈరోజు డబ్బు ఉన్నోళ్ళైనా, పేరు వచ్చిన వాళ్ళైనా, తెలివి ఉన్నోళ్ళైనా, ఉద్యోగాలు వచ్చిన వాళ్ళైనా, బాగుపడ్డోళ్ళైనా, ఎవడైనా అవ్వయ్యకే పుడతాడు. అంతే తలకాయ ఉంటది, అవే పుస్తకాలు, అదే ఇల్లు, గదే చానడి పొట్ట. కాబట్టి ఈ పొట్ట ఎవరికైనా ఎక్కువ ఉంటే ఎక్కువ తింటాడా? పట్టే అంతే తింటాడు. ఇరవై నాలుగు గంటల కంటే ఎక్కువ సమయం ఉంటుందా? ఒకటే రోజు గంటే సమయం ఉంటది. కాబట్టి మనము బలిసిన వాళ్ళని చూసావు, తెలివైన వాళ్ళని చూసావు, మంచి పేరు వాళ్ళని చూసావు, అది వాళ్ళకే సాధ్యము, మనకు కాదు. ఏదో మనం తిన్నావా, పని చేసుకున్నావా, బుక్కెలు తిన్నావా, పన్నావా అనుకోవద్దు. మనం ఎదగాల, ఇంకా ఇంకా రెక్కలు చాచి పై పైకి ఎదగాల. డబ్బున్న పిల్లలకి ఎంత మెదడు ఉంటుందో మన పిల్లలకి అంతే ఉంటది. ఆ క్లాసులో కోటీశ్వరుని కొడుకు అదే పాఠం పెడతాడు, పేదోని కొడుకు అదే పాఠం చెప్తాడు. ఆ బిడ్డకు అంతే ఉంటది, డబ్బున్న బిడ్డకు అంతే ఉంటది. కాబట్టి దయచేసి దయచేసి మీ బిడ్డలకి, మీ కొడుకులకి నీ వల్ల కాదు, నీకు చేత కాదు, ఏ ఉక్కోరా, నువ్వు ఉరకకురా, నలుగురు కంట్లో పడకురా, మాట్లాడకురా, అమ్మ నువ్వు మంచిగా తయారై బయటకు పోకు, ఇలాంటి భయపెట్టి వెనక్కి నెట్టేది చెప్పకండి. ఎస్, నువ్వు చేయగలవు, ఎగిరేంత ఎగురు, దూకేంత దూకు, పరిగెత్తేంత పరిగెత్తు, పై పైకి వెళ్ళాలి బిడ్డ, నువ్వు ఈ రాజ్యాన్ని ఏలాలి, అవసరమైతే బాగా డబ్బు సంపాదించి కోటీశ్వరులు కోటి కోటీశ్వరాలు కావాలి, కార్లు బంగళాలు రావాలి, ఖరీదైన బట్టలు కావాలి. మనం మంచిగా ఉండాలంటే నువ్వు మంచిగా పెరగాలి, మంచిగా చదవాలి, ఏ చెడ్డ అలవాటు లేకుండా ఉండాలని మన పిల్లలకి నూరిపోయండి దయచేసి. నలుగురు ముందు పోతే తన్నులు పడతారు కావచ్చు, పడ్డంక వాడే తెలుసుకుంటాడు, ఇంకోసారి పోడు, లేదా నాలుగు సార్లు తన్నులు పడ్డాక వాడే లీడర్ అవుతాడు కావచ్చు. కాబట్టి దయచేసి మన పిల్లలకి పిరికితనం నూరిపోయకండి, భయపడడం నూరిపోయకండి, ఏడవడం నూరిపోయకండి, వెనక్కి వెనకకు లాగడం నూరిపోయకండి. దయచేసి ధైర్యం చెప్పండి.
అలా ధైర్యం చెప్తే వీళ్ళలోంచి వీరులు పుడతారు, మహనీయులు పుడతారు, విజ్ఞానవంతులు పుడతారు. ఇంకా ఎంతకాలం నాకెందుకులే అని వదిలేద్దాం, ఇంకా ఎంతకాలం నా వల్ల కాదు అని భయపడదాం. దయచేసి ఆలోచించండి, బాగుపడడానికి ఉన్న మార్గాలు ఆలోచించండి. దయచేసి ఆలోచించాలని. ఈ సమాజం ఇలా ఏర్పడడానికి కారణము, మన బతుకులు ఇట్లా కావడానికి కారణము మన తలరాత కాదు. మన తలరాత ఎవడు రాయడు, పైన ఎవడు లేడు. మన తలరాత ఎవడు రాయడు. బుద్ధుడు చెప్పిండు, నీ తలరాత నువ్వే రాసుకోవాలి, నీ బతుకును నువ్వే తీర్చిదిద్దుకోవాలి, నీ యజమాని ఎవడు లేడు, నువ్వే అని చెప్పిండు బుద్ధుడు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిండు, అరే ఇగో ఇంత బడి అవతల కూర్చోబెట్టినా, కిటికీ అవతల చదువుకున్నా ప్రపంచం నాకు తలుపులు తెరిచి యూనివర్సిటీలకు ఆహ్వానించింది అన్నాడు. మనం ఇక్కడ నుంచి కొయ్యూరికి పోతున్నాం, ఇక్కడ నుంచి జహీరాబాద్ పోవడానికి ఇబ్బంది పడుతున్నాం, ఇక్కడ నుంచి హైదరాబాద్ చదవడానికి ఇబ్బంది పడుతున్నాం. కానీ ఆయన ఈ దేశాన్ని ఇచ్చిపెట్టి వేరే దేశంలో నూట యాభై ఏళ్ళ కింద చదివిండు. మరి ఆయన జాతిలో పుట్టిన మనం, ఆయనను గుండెల్లో పెట్టుకున్న మనం, ఆయన విగ్రహాన్ని పెట్టుకున్న మనం, ఆయన అంటే గౌరవించే మనం, ఆయన ఫోటో ఇంట్లో పెట్టుకునే మనం, మన పిల్లలు నూట యాభై సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఏ దేశంలో చదవాలి? అన్ని కష్టాలలో ఉన్న అతనే బస్సు లేనప్పుడు, కార్లు లేనప్పుడు, సెల్ ఫోన్లు, టీవీలు, కంప్యూటర్ లేనప్పుడు అక్కడికి పోయి పుస్తకాలు కన్ని చదివినప్పుడు మనం అంటే సెల్ ఫోన్లో బోల్డ్ అన్ని విషయాలు వెతుక్కోవచ్చు, ఆయన చరిత్ర చదువుకోవచ్చు, ఏ విషయమైనా గూగుల్లో నేర్చుకోవచ్చు. మరి మనం ఏం చేస్తున్నాం ఒక్కసారి ఆలోచించండి పెద్దలారా. కాబట్టి దయచేసి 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 సమాజం విజ్ఞానం వైపు వెళ్తుంది, మనం విజ్ఞానం వైపు వెళ్ళాలి, జ్ఞానం పెంచుకోవాలి, బాగా అభివృద్ధి చెందాలి, సైన్స్ నమ్మాలి, మూఢనమ్మకాలు నమ్మొద్దు. ఆ తాయెత్తుల వల్ల ఉపయోగం లేదు, ఆ దారాల వల్ల ఉపయోగం లేదు, ఆ దండం పెట్టడం వల్ల ఉపయోగం లేదు. మహనీయులకు పిడికిలు బిగించి జోహార్లు అర్పించి మీ దారిలో మేము వెళ్తామని ఆలోచించండి. కాబట్టి బుద్ధుడు దుఃఖానికి కారణం కోరికలని చెప్పాడు. బుద్ధుని చదవండి, పెరియార్ని చదవండి. ఈ మూఢనమ్మకాలు పోవాలని కృషి చేశాడు పెరియార్. అలాగే చదువుకోవాలని చెప్పాడు సావిత్రిబాయి పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే. కాబట్టి దయచేసి దయచేసి అమ్మలారా, అక్కలారా, ప్రజలారా, ఏమాత్రం ఖాళీ సమయం దొరికినా సమాజం గురించి మాట్లాడుకోండి, సమస్యల గురించి మాట్లాడుకోండి. మనకు ఎదురయ్యేటువంటి సమస్యల్ని మనమే పరిష్కరించుకోవాలి. పైన ఎక్కడో దేవుడుండి మన కష్టాలు తీర్చడు. మనం ఈ కల ఈ కులంలో పుట్టింది ఎవడో పుట్టిస్తే కాదు, ఇదంతా కుట్ర. మనల్ని వేరువేరుగా కులాల వారిగా విభజించారు. ఆ తర్వాత మనకు అనేక అజ్ఞానాలు, మూఢనమ్మకాలు అంటగట్టారు. ఇవన్నీ వదిలేయాలని కోరుతున్నాను. ఇంకొక ఇంకొక నిమిషం చెప్పమంటారా? ముగించి వెళ్ళిపోదామా? ఇంకొకడికి వెళ్దామా?
జై భీమ్. అంబేద్కర్ కి జై, అంబేద్కర్ కి, పూలే కి, సావిత్రిబాయి కి, రమాబాయి కి, పెరియార్ కి, బుద్ధుడికి జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. పిల్లలకి
దీంట్లో క్లారిటీ రాకొస్తలే దానికి.
ఒక ప్రయాణం ప్రచారానికి నమ్మొద్దు మూఢనమ్మకాలని. జై భీమ్, జై భీమ్, జై భీమ్. మిత్రులారా, మేము భారత నాస్తిక సమాజం పేరుతో బిహెచ్ఎల్ మీదుగా, పటాన్ చెరువు మీదుగా, ఆ తర్వాత ఆందోలు, ఆ తర్వాత పెద్దశంకరంపేట, తర్వాత నారాయణ ఖేడు, ఆ తర్వాత డప్పూరు, దవ్వూరు, తర్వాత మనూరు, ఆ తర్వాత మేము బీదర్కి, బీదర్ నుంచి నిన్న మిరియాపూరు, ఆ తర్వాత మీ ఊరికి రావడం జరిగింది. వేర్వేరు జిల్లాలకు చెందిన ఈ ఆరు మంది యువకులు ఒక్కొక్కరు ఒక్కొక్క జిల్లా మూఢనమ్మకాల ప్రచారంలో శిక్షణలో నాతో వచ్చారు. వీళ్ళని నాతో తీసుకువస్తూ ఈ ప్రయాణంలో రకరకాల అనుభవాలు ఇచ్చాను. ఆ క్రమంలో ఈ రోజుతో ఇక్కడికి రావడంతో మహారాష్ట్రలోని గుల్బర్గా జిల్లా, కర్ణాటకలోని గుల్బర్గా జిల్లా చించోలి తాలూకా తాలూకా ముగ్దుంపూర్లో మేము గత ఎనిమిది తొమ్మిది సంవత్సరాల క్రితం జీవ సమాధి అయ్యాము, మ్యాజిక్కులు చేశాము. మళ్ళీ ఈ ఊరికి రావాలని ఈ కొత్త వాళ్ళని తీసుకొచ్చి మా ఉద్యమ ఆనవాళ్ళు, గత చరిత్ర, ఎక్కడెక్కడ రఘువీర్ లాంటి వాళ్ళు ఉన్నారు, ఎక్కడెక్కడ మన ఉద్యమానికి తోడుగా మన ఆలోచనతో ఉన్నారో పరిచయం చేయడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. మీ అందరికీ ధన్యవాదాలు. ఇంతటితో బాబాసాహెబ్ అంబేద్కర్ దగ్గరికి రావడంతో మా యాత్ర మహారాష్ట్ర కర్ణాటక యాత్ర ముగిసింది. ఐదు రోజులు పూర్తి చేసుకున్న వీళ్ళకి ఒకసారి మీ అందరు చప్పట్లతో జై భీమ్. ఇప్పుడు ఈ ఐదు నల్ల చొక్కాల వాళ్ళు పైకి వచ్చి ఒక ప్రతిజ్ఞ చేయాలని కోరుతున్నాను. మీరు పట్టుకోండి అన్న, మీరు పైకి ఎక్కండి. ఒక్కరు ఇటే ఉండండి, అటు జరిగింది. చేయబట్టండి. జై భీమ్. నేను చెప్పినట్టు అనాలి. నాస్తికుడనైన నేను వ్యక్తిగతంగా క్రమశిక్షణగా ఉంటూ,
వ్యక్తిగతంగా క్రమశిక్షణగా ఉంటూ,
నిరంతరం చదువుకుంటూ,
నిరంతరం చదువుకుంటూ,
నాకు నేను జీవిస్తూ, నా కుటుంబాన్ని కాపాడుతూ,
నాకు నేను జీవిస్తూ, నా కుటుంబాన్ని కాపాడుతూ, నా జీవితంలో విలువైన సమయాన్ని, డబ్బుని, జ్ఞానాన్ని సమాజ మేలు కోసము ఖర్చు చేస్తానని,
నా జీవితంలో విలువైన సమయాన్ని, డబ్బుని, జ్ఞానాన్ని సమాజ మేలు కోసము ఖర్చు చేస్తానని, మహనీయులు చూపిన దారిలో నడుస్తాను,
మహనీయులు చూపిన దారిలో నడుస్తాను,
మెరుగైన సమాజం కోసం కృషి చేస్తాను.
మెరుగైన సమాజం కోసం కృషి చేస్తాను.
ఈ ప్రయాణంలో కులమతాలు పాటించను, మూఢనమ్మకాలు నమ్మను, సైన్సును ప్రచారం చేస్తాను.
ఈ ప్రయాణంలో కులమతాలు పాటించను, మూఢనమ్మకాలు నమ్మను, సైన్స్ను ప్రచారం చేస్తాను.
మా జిల్లాలో నాస్తికోద్యమానికి అండగా నిలుస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
మా జిల్లాలో నాస్తిక ఉద్యమానికి అండగా నిలుస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
మహని జై భీమ్,
జై హింద్. జై భీమ్.
జై భీమ్. చలో. తంత్రాలు, దయ్యాలు, భూతాలు నమ్మద్దు, మూఢనమ్మకాలని. జై భీమ్, జై భీమ్. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి భారతదేశం, నశించాలి కులమతాలు, తొలగిపోవాలి కులమత భేదాలు, నమ్మద్దు మూఢనమ్మకాలని. వర్ధిల్లాలి భారత నాస్తిక సమాజం. జై ఇన్సాన్, జై ఇన్సాన్. మంత్రాలు తంత్రాలు మంత్రాలు తంత్రాలు.
కొందరికి ఆస్తులు అనుకుంటాయి, కొందరికి మర్యాద దక్కుతుంది. కాబట్టి ఒకవేళ దేవుడే చేసినట్లయితే అందరికీ సమానం చూస్తుండే. ఇది దేవుడు చేయలేడు, మనిషి యొక్క కల్పితము. దేవుని అడ్డం పెట్టుకుని ఇవన్నీ మనిషి చేసిండు కాబట్టి ఇది మానవ కల్పితమే తప్ప దేవుడు కల్పితం కాదు. దేవుడు అనే శబ్దం ఒకవేళ మన దేవుడు నమ్ముకుంటే మన భవిష్యత్తు వెనుకపోతే తప్ప ముందుకు. అందుకే తథాగత గౌతమ బుద్ధుల వారు మొదలే అన్ని ఒక రాజకుమారుడు నుండి కూడా సత్తా సంపత్తి సౌందర్యవతి, రాజ్యం ఉన్నది, ధనం ఉన్నది, అందమైన భార్య ఉన్నది, అంత ఒక రాజుగా ఉండి తాను ఒక మామూలు తల్లిదండ్రులు పుట్టిన బిడ్డనని చెప్పారు. మరి ఇంకా వేరే వాళ్ళు ఉన్నారు, నేనే సృష్టికర్త అని చెప్పారు, నేను దైవ కుమారుడు అని చెప్పారు, నేను దైవ బంటునని చెప్పారు. మరి ఏమి లేని ఆ ఒక రాజుగా ఉండి తాను మామూలు తల్లిదండ్రులు పుట్టిన బిడ్డ అని చెప్పిండు. ఈ సత్యాన్ని సత్యంగా చెప్పడమే బౌద్ధము, ఇదే హేతువాదము. మరి బుద్ధుల పెద్ద హేతువాది అని చెప్పదలుచుకున్నాను నేను.
ఈ నాస్తికోద్యమం ప్రచారం బాగా జరిగి అభివృద్ధి చెందాలంటే ఏమేం చేయాలి?
నాస్తికోద్యమంలో మీలాంటి కార్యకర్తలు ఏదైతే ఊరూరుకు ఒక అయ్యవారు ఉన్నారు, పండితులు ఉన్నారు, వాళ్ళ వలన కంటిన్యూగా ఒక అబద్ధాన్ని పదిసార్లు చెప్తే నిజమయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి అందుకే ప్రతి మెదడు లోపల ఈ యొక్క బ్రాహ్మణ భావజాలం ఉన్నది కాబట్టి దాన్ని తీసేయాలంటే మరి గ్రామానికి మండలానికి ఒక కార్యకర్త కావాలి, నిరంతరంగా కార్యక్రమాలు జరగాలి. దానికోసమై మీలాంటి వాళ్ళ సేవలు మరి బౌద్ధ కార్యకర్తలు, ఎందుకంటే బౌద్ధము భారతదేశంలో ఏడు వందల యాభై సంవత్సరాలు మరి స్వర్ణయుగంగా విరజిల్లింది. అటువంటి కాలం రావాలంటే తిరిగి, అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ బౌద్ధమై భారత్ కరుంగా my last goal is Buddhism అని చెప్పాడు బాబాసాహెబ్. అందుకే బౌద్ధంలో మూఢనమ్మకాలు లేవు కాబట్టి దోపిడీ లేదు, దొంగతనం లేదు, వ్యభిచారం లేదు. కాబట్టి ఇది రావాలంటే బాబాసాహెబ్ ఓ రాజకీయం కంటే ఎక్కువ బలమైంది ధర్మం. కాబట్టి బుద్ధుడు బోధించింది ధర్మము. ఆ ధర్మం అనే ఒక ఖజానా తెలిసినప్పుడే ఈ దేశము సుభిక్షంగా మనగలుగుతుందని నా యొక్క అభిప్రాయం.
జై భీమ్, జై భీమ్. ఈ చుట్టుపక్కల అనేక కార్యక్రమాలకి మమ్మల్ని నిత్యం పిలుస్తూ స్కూల్లో, కాలేజీల్లోనూ, అలాగే గ్రామాల్లోనూ, పెళ్లిళ్ళలోనూ, ఆఖరికి పుట్టినరోజుల సందర్భంలో కూడా మమ్మల్ని పిలుస్తూ ఈ బ్యానర్ని ఈ రాష్ట్రానికి, కర్ణాటక గుల్బర్గాకి పరిచయం చేసినటువంటి రఘువీర్ గారికి మేము చిన్న సత్కారం చేయాలనుకుంటున్నాము. అందరూ గట్టిగా చప్పట్లతో జై భీమ్, జై భీమ్, జై భీమ్. బ్లాక్ షర్ట్స్ రండి, రండి. వర్ధిల్లాలి భారత నాస్తిక సమాజం,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి మూఢనమ్మకాల నిర్మూలన ఉద్యమాలు, వర్ధిల్లాలి ప్రత్యామ్నాయ సంస్కృతి, నశించాలి కులాలు మతాలు మూఢనమ్మకాలు, జై భీమ్, జై ఇన్సాన్.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. నశించాలి, నశించాలి. జై భీమ్, జై ఇన్సాన్.
పోతాడు కదా అన్న.
ఇక ఎప్పుడన్నా ఒకసారి ఇంట్లోకి ఏదన్నా టైట్ వచ్చిందంటే కొంచెం కోపం వస్తుంది అంతే. ఇక నేను మధ్య మధ్య ఏమన్ను ఒక్కటిసారి ఏదన్నా కన్నా ఎప్పుడు మన పిల్లలు పెద్దగా కాబట్టి మనం ఇంకెప్పుడు డెవలప్ కావాలా అని నేను అంటుంటా.
ఉమ్. ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు మళ్ళీ మా పెళ్ళి అయ్యి లేదంటే కన్నా పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల దగ్గర అవుతున్నది, అయిపోయింది.
ఆ.
ఏం చేయాలి?
మీరు వచ్చినప్పుడు ఇదే ఇల్లు ఉండేనా?
లేదు, ఒక ఆరు గజాలు ఉండే అక్కడ ఇంకా లాస్ట్కు.
ఆ. ఆ. ఆ.
చిన్నత్తమ్మకు ఆరు గజాలు, పెద్దత్తమ్మకు ఆరు గజాలు.
ఉమ్.
వీళ్ళిద్దరూ బా నాన్న వాళ్ళు.
ఉమ్, నాన్న వాళ్ళు. ఉమ్.
ఇక నేను వచ్చిన తర్వాతనే ఇల్లు కట్టుకున్నాము. వాళ్ళు మా యారలు భర్త చనిపోయినండే, వీళ్ళన్న నా పెళ్లి కాకతలు చనిపోయిండు.
ఆ. ఆ.
ఇక వాళ్ళందరం ఒక్క దగ్గరనే ఉంటిమి. ఇక కొన్ని రోజులు అయిన తర్వాత ఎవరు ఎవరమైనా కన్నా ఏదంతన్నా ఫరక్ వస్తుంది.
ఆ.
ఇక ఏదో ఇక ఎవరంతటా వాళ్ళం చేసుకున్నాం. ఇక ఇక మా అంతటా మేము ఇల్లు కట్టుకున్నాం, వాళ్ళంతటా వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు.
ఉమ్.
ఇక
ఉమ్. మరి మీ పిల్లల్ని ఎట్లా పెంచుదాం అనుకుంటున్నావు అక్క?
మా పిల్లల్ని మంచిగా చదివిపియ్యాలనేదే ఉన్నది నాకైతే.
అంతేనా?
ఒక ఊరికి ఇచ్చి పెళ్లి చేసిస్తామనేది నాకు లేదు.
ఉమ్.
మంచిగా చదివిపియ్యాలి, పిల్లలు మంచిగా డెవలప్ కావాలి, వాళ్ళు కన్నా మేము చదువుకుంటాము మమ్మీ అని అన్నకాడ ఉండాలని నాకున్నది.
ఆ, ఏం చదువుతున్నారు? వాళ్ళ పేర్లు ఏం పేర్లు?
సంగమిత్ర పెద్ద అమ్మాయిది, సంగమిత్ర నైన్త్.
సంగమిత్ర. ఏం క్లాస్ ఇప్పుడు? ఆ.
ఈమె నడ చిన్న చిన్న ఆమెదేమో అమరపాలి.
ఆమ్రపాలి, రెండు బుద్ధిస్ట్ పేర్లే.
ఈయన ఈయన పేరేమో భీమబోధి.
భీమబోధి, Very good.
బోధి.
ఏం చదువుతుంది?
ఏం చదువుతలేడు. ఇది లాక్డౌన్ వచ్చే లాక్డౌన్ వచ్చే.
ఆమ్రపాలి ఏం చదువుతుంది?
అమరపాలి ఇప్పుడు ఫోర్త్ అమ్మా, ఫిఫ్త్
చేస్తా.
అమ్మో, అప్పుడు ఫిఫ్త్కి వచ్చేసింది. బాగా చదువుతుంది కదా అక్క?
చదువుతుంది ఇక మంచిగా. పెద్ద అమ్మాయి మంచిగా చదువుతుంది అందట్లో, అంటే పెద్ద అమ్మాయి మంచిగా చదువుతుంది.
నువ్వే ఇలా నడిపియాలి ఇట్లా.
ఆమె ఫౌండేషన్ ఫౌండేషన్ మంచిగా పడాలి.
పెద్దమ్మాయి మాకే చెప్తుంది, వాళ్ళ డాడీగానే చెప్తుంది ఇంగ్లీష్ అంతా.
మరి నువ్వు నువ్వెందుకు దేవుళ్ళని మొక్కవు?
నాకు కూడా డాడీ.
ఇప్పుడు అందరూ మీ ఫ్రెండ్స్ మొక్కుతారు కదా, బొట్లు పెట్టుకుంటారు కదా, దారాలు కట్టుకుంటారు, కాళ్ళకు కూడా కట్టుకుంటారు కదా.
ఉమ్, ఉమ్.
మేము అవి అన్నీ ఏం లేదు, యాధారాలు లేవు.
నేను మా డాడీ పెట్టినట్లు చెప్తా మా ఫ్రెండ్స్కి.
నిజంగా ఏమంటారు మీ ఫ్రెండ్స్?
ఉమ్.
ఏమంటారు ఎక్కువ?
క్యారేసుకొని
ఏదన్నా పెట్టుకోకపోతే వాళ్ళు ఇచ్చింది, మా డాడీ ఇట్లా అంటాడు అట్లా అంటాడు అని చెప్పేసి.
ఇప్పుడు ఎక్కడ చదువుతున్నావు బిడ్డ?
అక్కడనే తోలుకట్ట.
ఫస్ట్ చదివించిన తర్వాతనే ఆమె మంచిగా క్లెవర్ అయింది. లేవమ్మ అన్నం పెడతా.
సో పెద్దగా అయినాక డాడీ లాగానే ముందుకెళ్తావా?
అన్నం అన్నము ఏ అన్నం కొంచెము అన్నం వేసుకుంటున్నా,
డాడీ లాగే ముందుకెళ్తావా పెద్దగా అయ్యాక?
డాడీ లాగా.
దానికి ముందుకు ముందుకెళ్తున్నా వెనక్కి.
అన్నం పెట్టుకున్నాను.
అన్నం బిర్యానీ నేను ఆక. అరే రే రే రే.
అంత వద్దక్క కొంచెం.
జై ఇన్సాన్,
జై ఇన్సాన్.
దేవుడు దయ్యము, దేవుడు దయ్యము నమ్మద్దు.
లేనే లేడు, లేనే లేడు. మూఢనమ్మకాలను.
మరి ఏమేమి ఊరు ఎక్కడి నుంచో చూస్తారా?
ఓరి నాయనా, నెట్వర్క్ లేదురా, నెట్వర్క్ జీరో.
బీదర యాభై ఏడు, సంగారెడ్డి అరవై రెండు సంగారెడ్డి అట, హైదరాబాద్ నూట ఇరవై ఎనిమిది అట. ధన్యవాదములు కూడా చెప్పే ప్రయాణం డిసెంబర్ ఇరవై ఆరు నుంచి పది వరకు ఆదిలాబాద్ అడవి గ్రామాల్లో. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయం కామెంట్ చేయండి. ఇట్లు మీ సోదరుడు బైరి.